బిస్మిల్లాహిర్రహమానిర్రహీం.
ఇటువంటి ఘోరం చేయటానికి నీకెలా మనసు వచ్చిందిరా?
ఒక్కొక్క విషయం అడిగి నన్ను పిచ్చివాడు చేయకండి. అమ్మగారు ఏం చెప్పారో అదే నేను చేశాను. ఇంతకాలం మనసులోనే దాచాను, ఇక దాచడం కుదరలేదు. పిచ్చి పట్టినట్టు ఉంది, అందుకే మీ దగ్గర చెప్పాను.
పిచ్చి నీకు కాదురా, ఆ ముసల్దానికి. ఇది పిచ్చి కాదురా, అంతకంటే ఎక్కువ సైకోపాత్. ఇదంతా నీకు అర్థం కాదురా. తన జీవితంలో ఆశపడింది దొరకకపోతే అవతల వాడికి కూడా అది దొరకకూడదనే అసూయ, కడుపుమంట. అది కూతురైనా సరే, కూతురికి కూతురైనా సరే వాళ్ళు దాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. ఆ నిప్పు మనసులో వెలిగి వెలిగి అలాగే సైతాన్లాగా మారిపోయారు. నీలాంటి దున్నపోతుగా చెప్పిన అర్థం కాదు. ఇప్పుడు ఆ జాస్మిన్ని టార్గెట్ చేస్తున్నారు. ఇదంతా తెలియని ఆ సుల్ఫత్తా కూతురు నిన్ను ఆ బీబీని నమ్ముతున్నారా? అది ఎలాగో ఉన్నాయి పర్వాలేదు, నాకు తెలిసింది కాబట్టి ఈ విషయం ఇంకా ఎవరికీ తెలియకూడదు. వెళ్ళు. దానికి పిచ్చి అది చెప్పిందని ఏది చేసి తగలడక అందరి జీవితాలు నాశనం అవుతాయి. ఈ దీవిలో నెమ్మదే కరువవుతుందిరా. వెళ్ళు, బయలుదేరి వెళ్ళు.
వాణ్ణి తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళమనండి, లేకపోతే
లేకపోతే ఆ ముసల్ది చెప్పుది నువ్వు చంపుతావు అంతేగా. ఆ ముసల్ది కీ ఇస్తే ఆడ బొమ్మరా నువ్వు. నీ బుర్రలో మట్టేరా ఉంది. రారా రారా అంటే రారా. కుంజాతావు కుంజాతావు, అది చివరా. రా రారా రా. వీడికి పిచ్చి పెట్టినట్టు చేస్తున్నాడు వీడు. వీడిని వాళ్ళు ఎక్కడికి వదలద్దు. ఏ హైద్రో, నీ ఆటలు నా దగ్గరే సాగు.
ఇలా చూడండి.
నోరు మూసుకుని పోరా. వెళ్ళరా అంటే
ఏమైంది మావయ్య?
అది నీకు అనవసరం.
ఆ?
నువ్వు తలుపు వేసుకో.
హలో, ఎక్కడున్నావు?
తెల్లవారుజామున ఇక్కడి నుంచి బయలుదేరతాను. నేను వెళ్లే ముందు నిన్ను ఒక్కసారి చూడాలి. నాకు చూడాలనిపిస్తుంది. నేను నా గుడిసె బయటే ఉంటాను. నువ్వు తప్పకుండా వస్తావుగా? హలో.
తను వెళ్ళని.
ఇదిగో పట్టుకో, ఇది ఇంటికి. ఒక నిమిషం ఉండు.
తీరా దామోదరన్నా,
ఎప్పుడు చూసినా ఫోన్తోనే ఉంటావేంట్రా?
చివరిగా చేప తినేద్దాం.
ఇది నీకు, బాగా కడుపు నిండా తిను.
ఇప్పుడే కోలికోడు వాల్యూ అర్థం అవుతుంది.
రేపు అందరూ బయలుదేరుతున్నారుగా?
అవును సార్.
అవును సార్.
కూర్చోండి కూర్చోండి. రే కూర్చోరా. మీ అందరికీ ఓ శుభవార్త ఉంది.
ఏంటి సార్?
మీకు మాత్రమే ఆఖరి రోజు కాదు, నాకు కూడా ఈ దీవిలో ఇదే ఆఖరి రోజు. ట్రాన్స్ఫర్ పనిష్మెంటే. నాతో ఉన్నవాడు ఎవడు పన్నాగం పన్నాడో తెలియదు కానీ ఒక్క కేసు కూడా పట్టుకోకుండా యూనిఫామ్ వేసుకుని హాయిగా తిరుగుతున్నానంట. ఇదంతా న్యాయమా చెప్పండి?
అయితే మీ గిన్నెస్ రికార్డ్ కలా?
<laughs> దానికేం చేయమంటారు? నా బాధ అది కాదు, ఈ దీవిని, ఈ దీవి ప్రజల్ని ఇక నుంచి బాగా మిస్ అవుతాను.